ఇప్పుడు అమ్ముకుంటారు, నాలుగు వేల గజాలు అట్లా పక్కన పెట్టి ఉంచితే ఓ పదేళ్ల తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత హైదరాబాద్ లాగా మారితే అప్పుడు ఇరవై కోట్లు ముప్పై కోట్లు రావచ్చు కదా అనేటటువంటి రూట్లో ఉన్నోళ్ళు ఉన్నారు కొంతమంది, అందరూ కాదు అక్కడ, ఒక కెపాసిటీని బట్టి ఉంటుంది.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
రెండవ పాయింట్ ఏంటంటే అమరావతి రైతులు కోరుకుంటున్నటువంటిది వాళ్ళకి ఆ ఇరవై తొమ్మిది గ్రామాలే కావాలని కోరుకుంటున్నారు రాజధాని కింద.
హ్మ్. హ్మ్.
అందుకోసం వాళ్ళని సాటిస్ఫై చేయడం ఎట్లా అన్న పాయింట్ మీదనే ఆయన ఆగుతూ వస్తున్నారు ఇప్పటిదాకా.
హ్మ్.
అందుకనే మొన్న కాంక్లేవ్లో ఆయన ఏం చెప్పుకొచ్చారు, మొత్తం విజయవాడ గుంటూరు తెనాలి ఇవన్నీ కలిపితే రాజధాని అంటే కరెక్ట్, కానీ లేకపోతే మున్సిపాలిటీ అవుతుందన్నారు.
మహానగరం. అవును. అంతే కదా! హ్మ్.
మనం ఎప్పటి నుంచో మాట్లాడుతుంది అదే.
యెస్. అవును. నేనదే అనుకున్నా.
మున్సిపాలిటీ అంటే నన్ను అడిగితే పెద్ద పంచాయతీ అవుతుంది.
అంతే గదా! అం ఆ ఇరవై తొమ్మిది గ్రామాలైతే.
మున్సిపాలిటీ అంటే కనీసం రెండు లక్షల జనాభా ఉండాలి, లక్ష జనాభా ఉంటే సి గ్రేడ్ మున్సిపాలిటీ అవుతుంది.
హ్మ్.
ఓ రెండు మూడు లక్షల జనాభా, ఇప్పుడు మంగళగిరి మున్సిపాలిటీనే అది, మంగళగిరి జనాభా ఎంతని, లక్షకు ఎక్కువ రెండు లక్షలు తక్కువ.
హ్మ్. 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 అవును. అంతే అండి. అవును. హ్మ్.
అట్లాంటిది ఇక్కడ అది కూడా ఉండరు కదా, అప్పుడు ఎట్లా ఉంటుంది?
హ్మ్.
కాబట్టి మున్సిపాలిటీ కాదు నగర పంచాయతీ లెక్కన ఉంటుంది అది ఓ రకంగా చెప్పాలంటే.
అదే. అవును. అవును. అవును.
అందుకని ఖచ్చితంగా అది డెవలప్ అవ్వాలి అంటే అది మొత్తం కలపాల్సిందే.
కానీ బాబుగారు ఆ బాబుగారు ఆ మాటతో సార్ ఆహ్, ఈ మూడు ప్రాంతాల ప్రజల ఆశలను మరింత పెంచేసారా?
అయితే
తెనాలి, గుంటూరు, విజయవాడ.
ఖచ్చితంగా అంటే మూడు ప్రాంతాల ప్రజలు మనందరిది కలిపినే అన్నటువంటిది మొదట్లో అనుకున్నారు, తర్వాత అపనమ్మకం వచ్చేసింది.